రేషన్ సరుకుల సరఫరాలు కొత్త రికార్డు సృష్టించిన రేవంత్ సర్కార్. 10 ఏళ్ల పాలనలో పేదల గోడు పట్టించుకొని KCR అండ్ కో అధికారంలోకి వచ్చాక 9.97 లక్షల కొత్త రేషన్ కార్డులిచ్చిన Telangana ప్రభుత్వం. సెప్టెంబర్ నుంచి అదనంగా లబ్ధి పొందనున్న 39.6 లక్షల మంది పేదలు. మొత్తం 99.97 కార్డుదారులకు ప్రతి నెల అందుతున్న రేషన్ సరుకులు. నెలకు 3.21 కోట్ల మందికి సన్నబియ్యం అందిస్తున్న Congress సర్కార్. సెప్టెంబర్ రేషన్ పంపిణీతో సరికొత్త రికార్డు సృష్టించనున్న Telangana ప్రభుత్వం. ఇప్పటికే పేదలకు సన్నబియ్యమిచ్చి దేశవ్యాప్తంగా రికార్డు సృష్టించిన రేవంత్ సర్కార్. రేవంత్ సర్కార్ విధానాలకు దేశవ్యాప్తంగా లభిస్తున్న ప్రశంసలు.